డాక్టర్ దాశరథి గారి జయంతిని పురస్కరించుకొని నిజామాబాదు కవి మిత్రులు, సాహితీ మిత్రులు రేపు రాబోయే ఇరవై ఒకటి జూలై నాడు నిర్వహించే వారి తొంభై తొమ్మిదవ జయంతిని పురస్కరించుకొని అనేకమైనటువంటి కార్యక్రమాలు చేపడుతున్నాము. అందులో ముఖ్యంగా వాగ్గేయకారులు, గాయకులు గోరటి వెంకన్న గారు తన అమూల్యమైనటువంటి సందేశం ఇవ్వడానికి నిజామాబాద్కు విచ్చేస్తున్నారు. ఈ సందర్భంగా మన నిజామాబాద్ ఆత్మీయులు, సాహితీ మిత్రులు అందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా విన్నవించుకుంటూ, నా తెలంగాణ కోటి రత్నాల వీణ అని నినదించి ప్రపంచానికి చాటి చెప్పిన మహాకవి చూడటానికి జిట్టెడున్నట్టే ఉంటాడు కానీ బారెడు మనిషిని కూడా ఎదిరించి నిలిచినటువంటి గొప్ప మేధావి, పుట్టుక బ్రాహ్మణుడైనా క్షత్రియుడి కన్నా మించినటువంటి శక్తి సామర్థ్యాలు, ధైర్య సాహసాలతో అనేక మంది జనాల్ని ఉసిగొలిపి నైజామును ఎదిరించడానికి మన వాళ్ళందరినీ ఒక్కడిగా చేసినటువంటి మహనీయమైనటువంటి దాశరథిని మరొకసారి మనం అందరం గుర్తు చేసుకుందాం. ఆనాడు జరుగుతున్నటువంటి అన్యాయాలు, అక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎదిరించడానికి తాను చేసిన పోరాటానికి జైల్లో పెడితే, అందులో ముఖ్యంగా మన నిజామాబాదు కిల్లాలో తాను బంధిస్తే అక్కడ ఏ ఆ కలం కానీ ఇంకే ఆయుధం కానీ దొరకకపోయినా కూడా బొగ్గును తీసుకొని నా కోటి నా తెలంగాణ కోటి రత్నాల వీణ అని గోడల మీద నినదించి ముసలి నక్కైనటువంటి నైజాంను ఎదిరించడానికి ధీరోత్తంగా పోరాడినటువంటి మహావీరుడు. అలాంటి మహావీరుణ్ణి మనం ఒక్కసారి గుర్తు చేసుకుంటే మనమేమిటి, మన తెలంగాణ పరిస్థితి ఏమిటి అనేది మనకు అవగాహనలోకి వస్తుంది. కాబట్టి వారి కృషికి, వారు పడ్డటువంటి శ్రమకి కృతజ్ఞతాపూర్వకంగా మనమందరం రేపు రాబోయే జూలై ఇరవై ఒకటో తేదీ నాడు సమీకృతమై వారికి నివాళులు అర్పించాలని కోరుకుంటున్నాను. జై హింద్. జై.
నిజామాబాద్ దాశరథి జయంతి వేడుకలను ఈ నిజామాబాద్లో జరపాలని గతంలో శ్రీశ్రీ వర్ధంతిని కూడా ఈ కమిటీ నిర్వహణ కమిటీ జరిపింది. ఇలాగే మునుముందు కూడా అనేక కార్యక్రమాలు తీసుకొని ఈ కమిటీ ముందు ముందుకు పోతుంది. వీటన్నిటికీ మీరందరూ సహకరిస్తూ మీరందరూ కూడా ఈ సభలను దిగ్విజయం చేయాలని కోరుతూ ఇప్పుడు జరగబోయే దాశరథి తొంభై తొమ్మిదవ జయంతి వేడుకలను టిఎన్జిఓస్ భవన్లో ఇది సభ జరుగుతుంది. ఈ సభకు గోరటి వెంకన్న ప్రజా కళాకారుడు, వాగ్గేయకారుడు, రచయిత, ఎమ్మెల్సీ గారు ఈ సభకు వస్తున్నారు. తన అమూల్యమైన సందేశాన్ని మీరందరూ తిలకించాలని కోరుతున్నాము. ఇలాగే ఈ రాబోయే శత జయంతి అంటే వంద సంవత్సరాలు జయంతి జరుపు జరపాలని కూడా నిర్ణయించుకున్నాం. ఈ జయంతిలో తన వంద సంవత్సరాలకు తన విగ్రహాన్ని ఆవిష్కరించాలని ఒక నిర్వహణ కమిటీ కూడా దానికి వేయాలని మేము అనుకుంటున్నాము. దీనికి కూడా ఈ విగ్రహం ఏర్పాటు చేయడానికి కూడా అందరూ కవులు, కళాకారులు, మేధావులు, ప్రజలు, ప్రజా సంఘాలు, పార్టీలు అందరూ కూడా సహకరించాలని కోరుతూ రాబోయే సంవత్సరానికి విగ్రహావిష్కరణ మన జైలు గోడల జైల్లో జరగాలని అనుకుంటున్నాము. నిజామాబాద్ జిల్లా గోడల మీద బొగ్గుతోని రాసిన నా తెలంగాణ కోటి రత్నాల వీణ అనే రాసిన వ్రాత ఆనాడు సాయుధ పోరాటంలో, తెలంగాణ సాయుధ పోరాటంలో తను పాల్గొని వ్రాసిన దాని వా మాట వాస్తవంగా ఈనాడు మన తె ప్రత్యేక తెలంగాణ అయిందని ఆ పోరాట యోధులని స్మరించుకోవాలని కోరుతూ ఈ ఇరవై ఒక్క తారీఖు నాడు ఆదివారం నాడు మీరందరూ కూడా రావాలని కోరుతూ, ఈ దాశరథి అనగానే ఆ చల్లని సముద్ర గర్భం వేల గొంతుల్లో ఆ పాటని వింటున్నారు. ఆ పాట వింటున్నప్పుడు దాశరథి గారే గుర్తుకొస్తారు. కాబట్టి మీరందరూ కూడా ఈ సభని వచ్చేసి ఎక్కువ సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుతూ ఈ కమిటీ నిర్వహణ కమిటీ మీ అందరినీ కోరుతున్నాను.
నిజాం రక్కసి పాలనపై నిప్పులు చెరిగినటువంటి దాశరథి కృష్ణమాచార్య తొంభై తొమ్మిదవ జయంతి సభను జయప్రదం చేయాలని చెప్పి జయంతి సభ నిర్వహణ కమిటీ తరపున కవులకు, కళాకారులకు, ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఆనాడు తెలంగాణ పల్లెల్లో కానీ తెలంగాణ ప్రాంతంలో కానీ మొత్తం నిజాం నవాబులు, భూస్వాములు పెద్ద ఎత్తున అరాచకాలు, దుర్మార్గాలు చేస్తూ ఉంటే మహబూబాబాద్ జిల్లాలోని చిన్నకోడూరు వద్ద ఒక సామాన్య కుటుంబంలో పుట్టినటువంటి దాశరథి గారు స్పందించారు. చిన్నతనంలోనే కవిత్వాలను, రచనలని వాటి మీద ఎక్కువ మక్కువ చూపించాడు. ఈ యొక్క నిజాం పరిపాలనను అర్థం చేసుకుని దానికి వ్యతిరేకంగా తన కవితాస్త్రాలని రాయడం జరిగింది. ఇవాళ నిజాంకు వ్యతిరేకంగా తను కవితలు రాసినట్టు ప్రశ్నిస్తూ అనేక రకాల రచనలు చేసింది కాబట్టి ఆయనని నిర్బంధించి నిజామాబాద్ జైల్లో పెట్టింది అనేది వాస్తవం. ఎందుకంటే తన కోసం తాను కాకుండా మొత్తం తెలంగాణ మట్టి బిడ్డలు విముక్తి కావాలి, ఈ దుర్మార్గం పోవాలని ఆకాంక్షించినటువంటి దాశరథి అనేక రకాల అనేక రకాలైనటువంటి రచనలు చేసిండు. కాబట్టి అట్లాంటి ప్రజాకవిని, మహాకవిని స్మరించుకోవడం జయంతి సందర్భంగా మన కర్తవ్యంగా భావించి ఈ నెల ఇరవై ఒకటిన టీఎన్జిఓస్లో టీఎన్జీఓస్ భవన్లో జరిగేటువంటి ఈ యొక్క జయంతి సభను జయప్రదం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.